ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శివోహం ఛానల్కి ఇవ్వండి. ఈ రోజు రాశి ఫలాల్లో గోచార్య రీత్యా మేషరాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి మన ఈ వీడియోని మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. మీ కుటుంబం మరియు మీ స్నేహితులు మీకోసం ఆశ్చర్యాలను ప్లాన్ చేస్తారు. మీ పాజిటివ్ ఎనర్జీ మీలో మరింత ఉత్సాహాన్ని పెంచుతుంది. ఈ వారంలో కొత్తగా ఏదైనా చెయ్యాలన్న ఉత్సాహంలో ఉంటారు. పెట్టుబడి పెట్టేటప్పుడు బాగా ఆలోచించండి, ఎందుకంటే మీరు వ్యాపారంలో నష్టపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏ నిర్ణయమైనా సరే మీ అమ్మగారితో ఆలోచించి తీసుకుంటే అది మీకు మంచి శుభ ఫలితాలను ఇస్తుంది. ఈరోజు ఈ రాశి వారు ఆఫీస్లో విజయం సాధిస్తారు. కార్యాలయంలో మీ శత్రువుల సంఖ్య పెరుగుతుంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది. జీవిత భాగస్వామితో అనుబంధం బాగుంటుంది. అదృష్టం యొక్క పూర్తి మద్దతు పొందుతారు. మీ జీవిత భాగస్వామి ఈ నెలలో కొన్ని సమస్యలను ఎదుర్కొనే అవకాశాలున్నాయి. మీరు ఏదైనా వ్యాపారంలో పెట్టుబడి పెట్టే ముందు 1కి 2 సార్లు ఆలోచించాలి. వ్యాపారంలో మీ డబ్బు చిక్కుకునే అవకాశాలైతే ఎక్కువగా కనిపిస్తున్నాయి. గృహ నిర్మాణం లేదా వాహన కొనుగోలు ప్రణాళిక చేయవచ్చు. తెలుపు, ఆకుపచ్చ రంగులు శుభప్రదంగా ఉంటాయి. ఈ రోజు ఈ రాశి వారు వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మీకు ప్రమాదాలు జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ రోజు మీరు మితిమీరిన కోపాన్ని నివారించడం మంచిది. మీ తల్లిగారి ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఆదాయం పెరుగుతుంది. దుస్తులు బహుమతిగా పొందే అవకాశాలున్నాయి. స్నేహితుడి సహాయంతో మీరు డబ్బు సంపాదించే అవకాశాలు పొందవచ్చు. కుటుంబంలో సంతోషం ఉంటుంది. అధికారులతో కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. రోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 5. ఈ రోజు ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన శివోహం ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమః శివాయ.